మన ఇంట్లో ఉండే బీరువా కూడా కొన్ని సందర్భాల్లో మన ఆర్థిక పరిస్థితిని తెలియజేస్తూ ఉంటుంది. ఇంట్లో బీరువాను ఎక్కడ పెడితే అక్కడ పెడితే మాత్రం తీవ్ర స్థాయిలో నష్టపోవాల్సి ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. సమాజంలో ప్రస్తుతం ఎవరికి ఎక్కువగా డబ్బు ఉంటే వాళ్ళకి గౌరవం లభిస్తుందని చాలా మంది ప్రజలు చెప్తూ ఉంటారు. ఎవరైతే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందో వాళ్ళకే ఎక్కువ మొత్తంలో డబ్బులు లభిస్తుందని చెప్తున్నారు. మనలో చాలా మంది నైరుతి భాగంలో బీరువాన్లు పెడుతూ ఉంటారు.
అయితే
ఈ దిక్కులో నిర్మాణం పెట్టడం వలన నష్టమేనని వాస్తు నిపుణులు చెప్తున్నారు.
మీరు
వాయువ్యంలో పెట్టాలని, అలా పెడితే మాత్రమే కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. బీరువాను ఉంచడం ద్వారా ఎలాంటి డబ్బు నష్టం జరిగే అవకాశాలు ఉండవని చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే నైరుతి మూలల్లో బీరువా ఉంటే వచ్చిన డబ్బు వచ్చినట్లే వెళ్ళిపోయే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. డబ్బులు ఏదైనా ఒక చోట మాత్రమే ఉంచితే మంచిదని నిపుణులు అంటున్నారు. అలాగే డబ్బును ఎక్కడ పెడితే అక్కడ ఉంచడం వల్ల నెగిటివ్ ఫలితాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు.
వాస్తు
వస్తువు అనేది ఇంటికి మాత్రమే కాదని ఇంట్లో ఉన్న వస్తువులో కూడా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు.
అలాగే.
కలపతో తయారు చేసిన బీరువాను కొంటే మంచిదని చెప్తున్నారు. ఇలాంటి బీరువా కొనడం వల్ల పాజిటివ్ వైబ్స్ వచ్చే అవకాశం ఉందని, బీరువా ఫేసింగ్ ఉత్తరం తూర్పు వైపుకు ఉండేలా చూసుకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అదే సమయంలో అద్దాలు ఉండే బీరువాను అస్సలు కొనకూడదు. అద్దాలు ఉంటే బీరువాను కొనడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.